Hi friends, welcome back Sriomyascollections. ఈరోజు శనగపప్పు క్యాబేజీ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ గిన్నెలో నూనె వేసుకోండి. పోపు వచ్చేసి శనగపప్పు, మినపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, కొంచెం జీలకర్ర నేనైతే ఎక్కువ వేసుకుంటున్నాను. జీలకర్ర కూడా వేసుకుని, జీలకర్ర చిటపట్లాడుతూ ఉంటాయి, సారీ ఆవాలు చిటపట్లాడుతూ ఉంటాయి. అలాగే వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి అన్నీ వేసుకుని వేయించుకోండి. వెల్లుల్లిపాయలు వేగుతున్నాయి అనేసరికి పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా మీరు వేసుకోండి. వెల్లుల్లిపాయలు సగం వేగేసరికి పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకోండి. అప్పుడు ఈ వెల్లుల్లిపాయలు పచ్చిమిర్చి కూడా కరెక్ట్గా వేగుతాయి. నేను పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను, ఇంకా వేరే ఏమీ కారం వేయకపోయినా కూడా బాగుంటుంది. పచ్చిమిర్చి టేస్ట్ ఘాటుగా బాగుంటుంది అనమాట. అలాగే ఈ పోపు అంతా వేగిపోయిన తర్వాత నేను ముందుగా తయారు చేసి పెట్టుకున్న క్యాబేజీ శనగపప్పు ఈ రెండుని కుక్కర్లో ఉడకబెట్టేసుకోవాలి. ఈ ఉడకబెట్టిన ఈ రెసిపీని మొత్తం ఆ పోపులో వేసేసుకోండి. కరెక్ట్గా ఆ నీరుతో ఉడికే విధానంతో ఉడికించేసుకోండి. ఒకవేళ నీరున్నా కూడా తీసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అలా ఉడకబెట్టిన మిశ్రమాన్ని మొత్తం నూనెలో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత అందులోనే కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇందులో ఏ అంచనాలు చెప్పట్లేదు. క్యాబేజీ సగం ఉంది కాబట్టి నేను శనగపప్పు ఎక్కువ వేసుకున్నాను. లేదంటే మీ దగ్గర ఫుల్ క్యాబేజీ ఉందంటే శనగపప్పు కొంచెం తక్కువ చేసుకోండి, అంతే. కానీ మీరు ఎలా చేసుకున్న టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. అందులోనే సాల్ట్ వేసుకున్నాను. ఎండుమిర్చి గింజలు ఉంటాయి కదండి, అవి కూడా వేసుకున్నాను. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. పసుపు, సాల్టు, కొద్దిగా కారము, కొబ్బరి పొడి అండి, ఇంట్లో ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి. లేదు అనుకుంటే మీ దగ్గర